దేవీ భాగవత అమ్మవారికి సంబంధించిన దాంట్లో ఇది ప్రధానంగా చెప్పారు. దీన్ని ఎవరెవరు ఎంత సాధన చేసుకుంటారో వాళ్ళ బుద్ధి అంత గట్టి పడుతుంది. అమ్మవారి యొక్క పరమ రహస్యం వాళ్ళకి అర్థమయ్యే శక్తి దానికి వస్తుంది. అంతే తప్ప వేరే రకంగా పోయి ఎక్కడో అంగట్లో కొనుక్కొచ్చుకుంటే వచ్చేది కాదు. అది అది చెయ్యండి మీరు. నేను రోజు చెప్పిస్తాను, ఈ మూడు రోజుల లోపల ఆ మంత్రం పట్టేసుకోండి, నేర్చేసుకోండి, ధ్యానం చేయండి, ప్రార్థించండి. అప్పుడు మీరు సామాన్య పూజా స్థాయి నుంచి ఉపాసన స్థాయికి ఎదుగుతారు. ఉపాసన నుంచి ఇంక తత్వజ్ఞ స్థానికి వెళ్ళాలంటే ఆమె ప్రమోషన్ ఇవ్వాలి, ఆమె ఇస్తుంది. తత్వ విచారం అందరికీ దొరికేది కాదు, ఆ తత్వ విచార స్థాయి వస్తుంది. మనకు వచ్చిన పెద్ద చిక్కు ఏమిటంటే ఈ సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఎవరు సామాన్య స్థాయి, ఎవరు రెండో స్థాయి, ఎవరు మూడో స్థాయి అని తెలియకుండా అక్కడి ఇక్కడ ఇక్కడి ఇక్కడ కలగాపులగం చేసి తత్వం కొంత, ఉపాసన కొంత, కర్మ కొంత, పూజ కొంత కలాపం చేసుకొని తిక్క పట్టించుకొని మన ధర్మం అంటే ఏమిటో మనకే అర్థం కాకుండా గబ్బుపడుతున్నాం. అట్లా ఉండకూడదు. మన సనాతనం యొక్క స్వరూపం మనకు తెలియాలి. ఇప్పుడు నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాన్ని ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవడం ఒక విధానం. కాకుండా నవగ్రహ మంత్రాలంతా చెప్పి వాళ్ళతో కనెక్షన్ పెట్టుకుని వాళ్ళని ప్రేరేపణ చేసి ఆ దే దేవతలు ఏం చేస్తారంటే దైవాధీనం జగత్సర్వం, జగత్తంతా దేవతలకు అధీనంలో ఉంటుంది. మంత్రాధీనంతు దైవతం, దేవతలందరూ మంత్రానికి కట్టుబడతారు. ఇప్పుడు అమ్మవారిని ఇక్కడ ఊరికే నమస్కారం చేసేది కాకుండా ఓ మంత్రం చెప్పి ఆమెను ఆవాహనం చేశామనుకోండి, వెంటనే అక్కడ స్టార్ట్ అవుతుంది, యాక్షన్ మొదలవుతుంది. అట్లనే ఆ ప్రతి దేవత కూడా వాడి మంత్రం కాబట్టి ఆ మంత్రముతో ప్రేరణ జరిగేటట్టుగా మనం ప్రారంభించాలి. అని చాలామందికి తెలియక మన సనాతన ధర్మంలో ఏదో నామాచారాలు, ఏదో మా ఇంట్లో కేదార వ్రతం ఉందండి, మా ఇంట్లో అనంత వ్రతం ఉందండి, మా ఇంట్లో గణపతి వ్రతము, గౌరమ్మ పండగ, ఆ పండగ ఈ పండగ అన్నిటితో చేసేస్తున్నాం. ఋషులు ఏం చెప్పారంటే మొదట వీటి తెలుసుకోండి, చేసి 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 కొండం పండి పాకాన పడండి. కొన్ని చెట్టుకు ఒక కాయ కాస్తుంది, పిందె ఉంటుంది, కొంచెం లావు అవుతుంది. అది చెట్లో బాగా మాగుతూ వచ్చి అదంతకదే పక్వమై పండాలి. పండకుండా పచ్చిగానే ఉండి రాలిపోయింది అనుకోండి, అది తినడానికి పనికిరాదు, ఫలం చేతికి అందదు. అట్లాగే మన జీవితం ఫలం చేతికి రాకుండా పోకూడదు, మనం పరిపక్వ దశకి చెందాలి. పరిపక్వ దశకి చెందాలి అంటే ఏం చేయాలి? ఆ దాని మీద దృష్టి పెట్టి మనకి ఎలా చెప్పారు మన సంప్రదాయాన్ని అంతా తెలుసు. సంప్రదాయేశ్వరి సాధ్వి వస్తుంది చూడండి అమ్మవారు. సంప్రదాయం తెలియాలి. సంప్రదాయం అంటే కంటిన్యూటీగా అక్కడి నుంచి మహర్షులు ఇచ్చినటువంటిది. అది మధ్యలో బ్రేక్ అయిపోయింది అనేక కారణాల చేత, అందరికీ అందడం లేదు. కాబట్టి మేమేం చేస్తున్నామంటే ఈ సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తున్నాం, ప్రజల్లో ఒక అవగాహన కల్పిస్తున్నాం. ఎంతసేపు తెలియకుండా ఒకే ఒకటో తరగతిలో ఇన్నాళ్ళు కూర్చుంటారు మీరు, ఐదో తరగతికి ప్రమోషన్ రావాలి, మళ్ళీ హై స్కూల్కి వెళ్ళాలి, కాలేజీకి వెళ్ళాలి, ఏమంటే యూనివర్సిటీకి వెళ్ళాలి, పిహెచ్డి చేయాలి, పెరగాలి. విద్యలో మనం పెరుగుతూ రావాలి. రావాలంటే మన కృషి అవసరం. కనుక మనం ఈ ప్రకారంగా చేద్దాము. సమయం అయినట్టుగా కనిపిస్తున్నది.
ఎంత ఉన్న సమయం అయిందా? ఉంది కదా, ఉండే ఎందుకంటే సమయాన్ని కూడా మనం పాటి రేపటి నుంచి ఇక్కడ పెట్టుకుంటాం సమయం కనుక. అప్పుడు ఏమవుతుందంటే ఆయన చెప్పారు, ఈయన తీసుకున్నారు. ఈ ఈ రహస్యనామం అనేటటువంటిది మరి ఎట్లండి ఇంత రహస్యమైనటువంటి దాన్ని మేము ముట్టుకుంటే మా పరిస్థితి ఏమి అంటే, ఇక్కడ పెద్ద చిక్కు సమస్య ఉంది, అది కూడా గమనించాలి జాగ్రత్త. సంస్కృత భాష అని మనకు భాష ఉంది. ఇప్పుడు ఇంగ్లీషు, తెలుగు, కన్నడ అని భాషలు ఎట్లున్నాయో అలాగే సంస్కృత భాష అని మనకు ఒకటి ఉన్నది. ఈ సంస్కృత భాషలో వచ్చిన తిప్పలేమంటే, ఒక అక్షరానికి బదులు ఇంకొక అక్షరం పలికితే దాని అర్థం పూర్తి వ్యతిరేకంగా మారిపోతుంది. అక్షరం కాదండి, కొమ్ము దీర్ఘం మారినా కూడా పోతుంది. నమః శివాయ అన్నామనుకోండి, నమః నమస్కారము, శివాయ శివుడికి అన్నామనుకోండి, షీకి కొంచెం తలకట్టు ఇచ్చినామనుకోండి, ఏమవుతుందో మీరే ఊహించుకోండి. ఏమవుతుందమ్మా? నమ శవాయ అవుతుంది. గోవింద. చాలా తేడాలు వచ్చేస్తాయి సంస్కృత భాషలో. ఆ భాషకున్న పవర్ అటువంటిది. అందుకని నేను మా వాళ్ళందరికీ, మా మిత్ర బృందానికి అందరికీ చెప్తూ ఉంటాను, అయ్యా మీరు పౌరోహిత్యాలన్నీ చేస్తున్నారు, పూజలు చేస్తూ దేవాలయం వాళ్ళంతా రాండయ్యా ఒక అరగంట కూర్చొని భాష పట్టు పట్టుకోండి. ఎందుకంటే ఒకటి చెప్పేది బదులు ఇంకొక అక్షరం చెప్పినట్లయితే, ఒక పదం బదులు ఇంకో పదం వస్తే అర్థాలు పూర్తి చేంజ్ అయిపోతాయి. ఒక లింగమునకు ఇంకొక లింగం వాడితే మారిపోతుంది. ఇప్పుడు ఉదాహరణకు మంత్రము అన్నాం. మంత్రము అంటే ఏమి? విద్య అంటే ఏమి? శ్రీ షోడశాక్షరి విద్య అన్నాడు అక్కడ అమ్మవారు చెప్పేటప్పుడు. విద్య, శ్రీ విద్య, బాలా విద్య, విద్యా విద్య స్వరూపిణి అన్నారు. విద్య అంటే ఏమి, మంత్రం అంటే ఏమి తెలుసుకోవాలి. మంత్రం అంటే మగదేవతలకు ఉపయోగించేటటువంటి వాటిని మంత్రం అంటారు. స్త్రీదేవతకు కనుక చెప్పినట్లయితే దాన్ని విద్య అంటారు. ఇంకొక రహస్యం, ఈ మంత్రములో ఏముంటాయండి అంటే వాటిలో అక్షరాలు ఉంటాయి, బీజాక్షరాలు ఉంటాయి. బీజం అంటే ఏమి? బీజం అంటే విత్తనం. ఒక మర్రి చెట్టు విత్తనం ఉందనుకోండి, ఎంత ఉంటుందమ్మా? తిరగమాత వేసి ఆవాలంత ఉంటుంది, అంతే ఉండేది అది. దాన్ని వేసి నీళ్లు పోసి పెట్టేటప్పటికి అది పెరుగుతుంది. ఎంత పెరుగుతుందంటే తిమ్మమ్మ మర్రిమానులాగా కిలోమీటర్ల దూరం వ్యాపిస్తుంది అది. అంత పెద్ద చెట్టు, అంత పెద్ద మర్రి, మామిడి చెట్టు కానిలే, మన చుట్టుపక్కల ఉన్న చెట్లన్నా చూడండి, అది ఎంత ఉంటుంది? ఇంత విత్తనం ఇంత ఉంటుంది. రేణిపండు చెట్టు కానిలే బ్రహ్మాండం వచ్చేస్తుంది. విత్తనంలో నుంచి బయటకు వచ్చేటువంటి అంటే లేనిది కొత్తగా వస్తుందా?
ఇప్పుడు ఇది ఇనుము, ఇనుముతో చేశారు ఈ మైక్ ఇది. ఇప్పుడు దీన్ని పగలగొట్టి బంగారం తీసుకోవాలని నేను ట్రై చేస్తున్నా. నేలకి దించుకున్నా రాదు, దాంట్లో ఇనుమే వస్తుంది. దాంట్లో ఉండే ఒరిజినాలిటీ అదే. అట్లా ఆ విత్తనంలో, వేప విత్తనంలో వేప చెట్టే వస్తుంది, నీకు మామిడి చెట్టు రాదు. జొన్న గింజలో శనక్కాయ విత్తనాలు రావు, జొన్నలే వస్తాయి. అట్లాగే వాటిని బీజములు అంటారు. బీజం అంటే సమస్త శక్తులను. ఆ ఇప్పుడు మన గుమ్మడికాయ చూస్తే మాత్రం అన్నిటికంటే విచిత్రం అనిపించేది గుమ్మడికాయ చెట్టు అండి. అది ఇత్తనం విత్తనుడు గుమ్మడికాయ విత్తనము వేస్తే ఇంత పెద్ద ఆకులతో ఏం విస్తరించుకుని నిన్ని గుమ్మడికాయలంతా కాస్తుంటాయి. ఇదంతా ఎక్కడదని చూసుకుంటూ పోతే మళ్ళీ ఇంత ఇత్తనం లేదు. అంత ఇత్తనంలో ఇవన్నీ ఎక్కడికుండే లేనివి బయటికి రావు కదా. ఇప్పుడు లేనివేం రావు బయటికి, లోపల ఉండేటివి బయటికి రావాలా. ఆ లోపల ఇంతటి ఎంత అదే భగవత్ శక్తి, దాన్ని అవ్యక్తం అంటారు. అవ్యక్తము, మహత్తు, అహంకారము ఇవన్నీ ఉన్నాయి. మాయ, ఇవి టెక్నికల్ వర్డ్స్ అండి. వాటిని ఒక్కోదాన్ని వివరించుకుంటూ చెప్తూ పోతే చాలా ఉంటుంది వ్యవహారం, తెలుసుకోవాలి. సరే, ఇప్పుడు ఏమైపోయింది? విత్త బీజాలు. ఆ బీజములు అక్షరాలు ఏం చేస్తాయంటే దాన్ని ఆ శక్తిని కలిగి లోపల ఉంటాయి అవి. అవి సరైన సమయంలో దాంట్లో శక్తిని మనం ఉపయోగించుకోవచ్చు, బయటికి తెచ్చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఆ మంత్రాక్షరాలు ఉంటాయి. ఒక అక్షరంతో మంత్రం ఉంటాయి కొన్ని, రెండు అక్షరాలతో ఉంటాయి, మూడు అక్షరాలతో ఉంటాయి, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది వరకు అక్షరాలు ఉంటాయి. పది అక్షరాల వరకు వచ్చేటటువంటి వాటిని మామూలుగా మంత్రము అంటారు. పది అక్షరాలు దాటి ఎనభై అక్షరాల వరకు, నూరు అక్షరాల వరకు శతాక్షర గాయత్రి అని ఒకటి ఉన్నది. నూరు అక్షరాలతో ఒకటి వస్తుంది, నూరు అక్షరాలు ఉంటాయి దాంట్లో. మరి అదేమంటే దాన్ని జపం చేస్తారు, దాన్ని సాధన చేసేవాళ్ళు ఉన్నారు మహానుభావులు. అది ఎట్లండి అంటే దాన్ని మాలామంత్రములు అంటారు. ఇప్పుడు ఈ lalitha sahasranamam మాలామంత్రము. ఎందుకంటే శ్రీమాత అని దగ్గర నుంచి తీసుకొని లలితాంబిక అని చోట నిలబెడతాం. చివరి పదం అక్కడ వరకు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి అన్నాడు కదా, శివశక్తి స్వరూపిణి ఏమి లలిత అని నిలబెట్టేస్తాం. అక్కడ నిలబెట్టినటువంటి చోటు వరకు ఉండేటువంటి అంతా మాలా మంత్రం. మాల అంటే పూలమాలలాగా ఉదాహరణ ఉదాహరణ కనెక్షన్ కనెక్ట్గా ఉండిపోతాయి అన్నమాట. వీటిని మాలా మంత్రములు అంటారు. అంటే మంత్రాక్షరాలు పెరిగే కొద్దీ మనస్సును అంతసేపు కాన్సన్ట్రేషన్గా ఏకాగ్రతగా ఒక చోట నిలబెట్టేది వీలు కాదు. చెప్పండి, శ్రీం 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 అనొచ్చు, ఒక అక్షరం చెప్పచ్చు అనుకోండి, ఒకవేళ ఏదో చెప్పచ్చు, పోతుంది. కానీ ఇవి ఇంత పొడుగు పోయేటప్పటికి ఏమవుతుందంటే అది తిరుక్కొని వచ్చేటప్పటికి గాయత్రి అంతా ఇరవై నాలుగు అక్షరాలు, ఇరవై నాలుగు అక్షరాలు ఇప్పుడు పరుక్కొని వెనక్కి తిరుక్కొచ్చేటప్పటికి దాని అర్థమేమి, అందులో ఉన్నటువంటి దేవతా వర్ణన ఎలా చెప్పారు వాళ్ళు, ఆమెకి ఎన్ని ముఖాలని చెప్పారు, ఎన్ని చేతులు అన్నారు, ఎన్ని ఆయుధాలు ధరించిందన్నారు, ఆమె ఎలా ఉందన్నారు, దానంతా మళ్ళీ ధ్యానం చేయాలట. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరం చదువుతాం మనం. చాలామందికి లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా గొప్ప ఫలితాలు మనకంతా వస్తూనే ఉన్నాయి. బిల్వపత్రి చెట్టు దగ్గర కానీ, తులసి చెట్టు దగ్గర కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ చదివినట్లయితే మనకు సంపదలు వస్తాయి. దానికోసం ఎవరినో మోసం చేసి తలబగలగొట్టి దోచుకోవాల్సిన అవసరం లేదు. మనం సరస్వతి రావాలన్నా, లక్ష్మీ రావాలన్నా, పార్వతీ శక్తి రావాలన్నా మన పెద్దలు అన్ని ఏర్పాట్లు చేశారు మనకు. మనం మంత్రాలు చెప్పాలి అక్కడ. ఇప్పుడు ఉదాహరణకు లక్ష్మీ అష్టోత్తరం చేయమన్నారు. లక్ష్మీ అష్టోత్తరం అంటే ఊరికే ప్రకృతి వికృతం విద్యాం సర్వవిధం అనేసామనుకోండి, నమామి భువనేశ్వరీం అని నిలబెట్టేశాం. అట్లా కాదండి, పటంస్తు చింతయేద్దేవీం సర్వాభరణ భూషితాం అని ఒక క్లాస్ పెట్టాడు అక్కడ. అయ్యా మీరు లలిత లక్ష్మీ అష్టోత్తరం చదివేటప్పుడు పటంస్తు చదువుతూ చింతయేద్దేవీం, మీరు మనస్సులో ఆ రూపాన్ని చూడ చింతించాలి, ఆలోచించాలి. దేన్ని? సర్వాభరణ భూషితాం, అన్ని ఆభరణములో కలిగినటువంటి ధ్యానం అని అమ్మవారి ప్రతి మంత్రానికి ప్రతి స్తోత్రానికి ధ్యానం అని వస్తుంది. lalitha sahasranamam చెప్పేటప్పుడు కూడా ధ్యానం ఉంది మనకు. ధ్యానం అరుణాం కరుణాతరంగితాక్షీం అని మొదలు పెడతాం మనము. అంటే ఆ ధ్యాన శ్లోకంలో ఉన్నటువంటి అమ్మవారి రూపాన్ని, ఆమె ఎలా కూర్చున్నది, ఎలా పట్టు ఏమేం పట్టుకున్నది, ఎలా ఉన్నది, ఆమె ముఖం ఎలా ఉన్నది, ఆమె ఎట్లా ఉన్నది అని ఆ దాని మీద ధ్యాస తప్పించకుండా చూడాలి. ఇది పెద్ద సమస్య. కారణం ఏమిటంటే మనకు ఆ భగవంతుడు మనస్సు అనేటటువంటిది వరంగా ఇచ్చాడో శాపంగా ఇచ్చాడో తెలియదు, కానీ మనస్సుకు చాలా శక్తి ఉన్నది. అందుకనే మన వాళ్ళు మనస్సును ఏం చేస్తున్నారంటే గబ్బు పట్టించుకొని పనికిమాలిన విషయాలు పెట్టుకొని బీపీలు షుగర్లు తెచ్చుకుంటున్నారు. దిక్కుమాలిన ఆలోచనలు, అయ్యో రాకూడదు ఎక్కడొస్తుందో అని భయం వాడికి, ఉండేది ఎక్కడ పోతుందో అని భయం, ఇదొకటి, అది వచ్చి పడుతుందేమో అని భయం. దీనితో ఏం చేస్తారంటే మనస్సు మీద ప్రెషర్ ఎక్కువైనప్పుడు, ఒత్తిడి ఎక్కువైనప్పుడు మనస్సుకు బీపీ వస్తుంది. మనస్సు ఎంత ఉద్వేగం చెందుతుందో రక్తం వేగం పెరుగుతుంది, లేదా డౌన్ అయిపోతుంది. అది లో బీపీ, హై బీపీ ఏదైనా రావచ్చు. అంటే ఒకే క్రమ పద్ధతిలో శరీరంలో రక్తం ప్రవహిస్తూ ఉంటా ఉంటే వాడు ఆరోగ్యవంతుడుగా ఉంటాడు. మరి మనస్సు మీద పడేటటువంటి ఒత్తిడి ఎక్కువ అవుతుంది. నువ్వేం చేయాలా? మన మహర్షులు ఏం చెప్పారంటే, ఈ దేవతా స్తోత్రాలు చెప్పేటప్పుడు నువ్వు అంత శ్రమపడి నీ ఆరోగ్యం చెడగొట్టుకో అక్కర్లేదురా నాయనా, మేము చెప్పింది చక్కగా చదువుతూ కూర్చో చాలు. మహర్షులకి ఎంత ప్రేమండి మన మీద. వాళ్ళ మహనీయులు పద్దెనిమిది పురాణాలు అనుగ్రహించారు భగవాన్ వేదవ్యాస మహర్షులు వారు. కాబట్టి రా శ్రీమద్ రామాయణ గాయత్రి మొత్తం సా మొత్తం సారమంతా పిండి శ్రీమద్ రామాయణంగా అనుగ్రహించారు వాల్మీకి మహర్షి. వా వేదవ్యాస మహర్షి చెప్పనటువంటి విషయమే లేదండి. అందులో వచ్చేటివి ఇవన్నీ. lalitha sahasranama కూడా ఆయన చెప్పిందే, భగవద్గీత ఆయన చెప్పిందే, మొత్తం అంతా మనకు వాళ్ళు తపస్సులు చేసి ఆ శక్తి అంతా తీసుకొచ్చి మన చేతికి అందించారు. కనుక మంత్రం జపం చేసేటప్పుడు దేవత యొక్క స్వరూపాన్ని ధ్యానం చేయమన్నారు. మనకు వచ్చిన పెద్ద చిక్కేమంటే మన మనస్సు మన మాట వినదు.
నా మనసు నాది కాదు అంటాడు. ఎందుకు కాదురా నాయనా అంటే, వాడు ఎక్కడో దూరంలో పోతూ పోతూ ఒక అందమైన అమ్మాయిని చూసి కూర్చున్నాడు. అయ్యా మీరు తప్పుగా అనుకోండి అమ్మా, లోక విషయం చెప్తున్నాను మళ్ళీ అన్నాడు అనుకోండి. వాడికి ఏదో ఇష్టం, ఇంకోసారి చూడాలనిపించింది, మరో ఏదో మాట్లాడదాం, ఫోన్ నెంబర్ అన్నా తీసుకుందాం అనిపించింది, ఏదో తిప్పలు పడుతూ ఉంటాడు. ఇంకా అక్కడ అక్కడి నుంచి ఏదో ఎదురు సమాధానం వచ్చింది, వీడికి కొంచెం బాధ. ఆ వేరే వాడితో మాట్లా అదొక బాధ వీడికి, వీడితో మాట్లాడింది అదొక బాధ, బంధువులు అడ్డు పెట్టే అదొక బాధ. ఈ మనస్సుకు ఆ పీడ కలిగించుకున్నది ఎవరి వల్ల వచ్చింది చెప్పండి? వాని వల్లే వచ్చింది. నా కొడుకు ఇష్టం నాకు, వాడు దగ్గి అయ్యో వాడికి దగ్గు వచ్చిందప్పా బాధ, ఎందుకు నా కొడుకు నాకనే మమకారం పెట్టుకున్నందుకు నాకు వచ్చింది తిప్పలు. నా ఉన్నటువంటిదంతా ఏమైపోతుందో నా బాధ, కొత్తది వస్తుందేమో అని. అందుకే సుందరకాండలో సీతాదేవి ఏడుస్తూ ఉంటుంది ఆ అర అశోకవనంలో కింద కూర్చున్నప్పుడు ఆమె అంటుంది, ధన్యాః ఖలు మహాత్మానః మునయస్త్యక్తకిల్విషాః జితాత్మనో మహాభాగాః ఏషాం నస్తః ప్రియా ప్రియే. ధన్యాత్మలు మహనీయులు ఎంతమందో ఉన్నారయ్యా, వాళ్లకు జితాత్మనః మనస్సును జయించి కూర్చున్నారు వాళ్ళు. ఏషాం నస్తః ప్రియా ప్రియే, ప్రియము లేదు వానికి అప్రియము లేదు, వస్తే వచ్చా పోతేవా, ఏదైతే అది కానీ దేవుడిచ్చింది చాలు. ఆ తృప్తితో వాళ్ళు జీవించేటటువంటిది ఆ విధానము వాళ్ళకి ఉండేవాళ్ళు పుణ్యాత్ములండి. నేను చూస్తేనా రాముడి మీద ఇంత మమకారం పెట్టుకున్నాను, నా రాముడు ఏమైపోయినాడో, రామా రామ నేను ఇట్లా ఏడుస్తున్నాను అంటూ ఆమె అంటుందన్నాడు. ప్రియాన్న సంభవే దుఃఖం, ప్రియమైనటువంటి వస్తువు పోతుందేమో అని దుఃఖం. అప్రియాదధికం భయం, ఇష్టం లేనిది వచ్చి నెత్తిన పడి ఈ రావణాసురుడు ఎక్కడ నిలువున చంపేసి ఏం చేస్తాడో అదో భయం. తాభ్యాం హి ఏ వీజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. ఎల్లమ్మ తల్లే కదా సీతమ్మ, ఆమెకే అలాంటివేం లేవు, కానీ మనకు పాఠం చెబుతున్నది ఆ తల్లి. ఏమని? ఒరే నాయనలారా, ఈ సంసారంలో మీరు ఇష్టమైనవి అయిష్టమైనవి రెండు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఈ మనసు వాడి తగిలినప్పుడు ఓ బాధ, దీన్ని తగిలితే ఓ బాధ, బ్యాలెన్స్డ్గా మధ్యలో పెట్టుకోలేకపోతున్నారా నాయనా, పెట్టుకోండి అని చెప్తున్నది ఆమె. అలా గనక సాధనం చేయగలిగితే దాన్నే భక్తి అంటారు. భక్తిలో ఇది ప్రధానమైనది. మనసు నిలుపకున్న మరి ముక్తి లేదయా అని ఒక కవి రాశాడు. మనస్సు నిలపకపోతే ముక్తి రాదు. ఊరికే నీ పాటి నువ్వు లక్ష సార్లు lalitha sahasranama పారాయణం చేసినా సుఖం లేదు. మనస్సు అందులో వెయ్యి నామములుంటే ఒక్క నామము మీదైనా ఒక్క పేరు మీద నిలపాలి, అప్పుడు వస్తుంది. కాబట్టి మన మనస్సు మన మాట వినదు. వినేటట్టు చేయాలంటే ఏం చేయాలి? మళ్ళీ అమ్మే పరమ రహస్యం ఒకటి చెప్పబోతున్నాను, జాగ్రత్తగా ఉండండి. అసలు అమ్మ అంటే ఏమో తెలిసినా మహామాయ.
మాయే అమ్మ. మాయ అంటే ఏం స్వామి? వెంటనే ప్రశ్న. అందరూ మాయా మాయా అంటుంటారు. మాయ మా అంటే సంస్కృతంలో లేదు, వద్దు, కాదు అని అర్థం. యా అంటే యవతే, ఏ స్త్రీ, ఏ శక్తి అని అర్థం. యా మా, ఏ తల్లి లేదో మా యా, ఆమె మాయ. అక్కడ ఏముండదో కానీ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. ఉదాహరణకు చిన్న ఉదాహరణ చెప్పేస్తాం. మంచి ఎండపొద్దు, ఎండాకాలం, రోడ్లో పోతూ ఉన్నాం, తారు రోడ్డు బ్రహ్మాండంగా, అక్కడ వచ్చి బ్రహ్మాండంగా నీళ్లు పారుతున్నట్టు కనిపిస్తుంది. నీళ్లు నీళ్ళు ఏవా ఏవా నీళ్ళు కాలువ ఏదో నీళ్లు ఉన్నట్టుంది అక్కడ అని అనుకుంటాం. దాన్ని మృగతృష్ణ అంటారు, తెలుగులో ఎండమావి అంటారు. ఎండమావులు కనపడతాయి, నీళ్లున్నాయనుకుంటాం, తీరా అక్కడికి పోతే అక్కడ ఉండవు. అట్లాగే లేనిది ఉన్నట్టు కనిపిస్తుంది, ఉన్నది లేనట్టు కనిపిస్తుంది. ఒక చిన్న కథ చెప్పి ఈరోజు ప్రవచనం ముగిస్తాను, రేపు మిగతా విషయం. నేను ఇలా మాట్లాడుతుంటే గంట సేవైనా మాట్లాడుతూ ఉంటాను నేను, కాబట్టి మీకు బోరు కొట్టి ఎంత బాధపడతారో ఏమో, కాబట్టి బాధపడకూడదు. మీరంతా అమ్మవారి భక్తులు, మీరంతా సంతోషంగా ఉండాలి. అంచేత కథ చెప్పేస్తాను. కృష్ణ పరమాత్మ నారద మహర్షి ఇద్దరు వెళ్ళారు నది స్నా. కథగా చెప్తే మేలు కదమ్మా, కథలైతే కథ అంటే చెవు కోసేసుకుంటాం మనం. ఊరికే ఏదో డీప్ సబ్జెక్ట్కి వెళ్ళకండి, మాకు కథలు కావాలంటారు. అందువల్లనే వేదవ్యాస మహర్షి దాని నిండా కథలు పెట్టాడు ఆయన. వేదాలు కూడా అంతే, వేద మంత్రాలు కూడా మాకు కథలు వస్తాయి. దేవతలు రాక్షసులు పోరాడినాడు, ఈ వృత్రాసుర సంహారం, ఏటేటో కథలని దండిగా వస్తాయి, చాలా వస్తాయి కథలు. అలాగే కథలు ఎందుకు చెప్తారంటే వాళ్ళు విషయం పట్టుకోవడానికి. కృష్ణ పరమాత్మ ఆయన పిలిచిపోయినాడు, మాట్లాడుకుంటూ పోయినాడు. ఈ నారదుడు తంబూర ఒకటి మెడలో వేసుకొని ఉంటాడు కదా, కృష్ణ కృష్ణ అనుకుంటూ పాపం ప్రేమగా, ఏనయ్యా నారదా బాగున్నావా, రావయ్యా, ఏంటి కాళ్ళు కడుక్కుందాం, నది దగ్గరికి పోయినాడు. పోతూనే స్నానం చేస్తామా, చల్లగా మంచి ఎండ ఉంది, స్నానం చేసేద్దామా, సరే అండి చేద్దాం అన్నాడు. ఇంకా దిగుతున్నారు, మోకాళ్ళ వరకు దిగుతున్నారు. అందులో ఆయన ఏమంటే, స్వామి స్వామి అందరూ మాయా మాయా అంటారే, ఏంటి స్వామి ఏం మాయా, నువ్వేం చేస్తావు, ఏం మాయా అన్నాడు. నీకు మాయ కావాలన్నా రెండు అడుగులు ముందుకు వేయి చెప్తాను అన్నాడు. రెండు అడుగులు ముందుకు వేశాడు. తల మీద చేయి పెట్టి ఆయన నీళ్ళలో ముంచేశాడు. ఆయన ఒకని ఇట్లా ముంచి తీసిన తీసేటప్పటికి నారద మహర్షి బయటకు వచ్చేటప్పటికి ఆయనకు వీణ గీణ ఏం కనపడలే, ఏమీ లే. చుట్టూ చూస్తే కృష్ణుడు లేడు, ఏం లేదు, చూస్తే ఏదో అనిపించింది. ఒక అందమైనటువంటి అద్భుత సౌందర్య రాశి ఒళ్ళంతా కనిపించి కనిపించకుండా, వినిపించి వినిపించకుండా, అదే సినిమాలో చెప్పినట్టు ఆమె ఆ డ్రెస్ వేసుకుని స్నానం చేస్తున్నది కూర్చొని. గుడ్లు అప్పగిచ్చేసినాడు ఆయన. అవ్వాయి అమ్మ, ఎందుకంటే ఎటువంటి వాళ్ళనైనా మోహింపచేసి జంతువులను కూడా కామానికి వశం చేసేది ఏదనుకుంటున్నారు? సమస్త లోకాల్ని ఋషులను అందరినీ మోహం చేసేటువంటి వాడు మన్మథుడు. ఆయన కథ వీలైతే రేపో ఎల్లుండి చెబుతాను, జ్ఞాపకం చేయండి, నేను మర్చిపోతుంటా, నోట్ చేసుకోవాలి. ఆ మన్మథుడికి ఆ శక్తి ఎట్లా వచ్చిందంటే శంకరాచార్యులు వారు చెప్పారు, అమ్మా తల్లి నీలో ఉండే ఒక రేణువంత శక్తిని తీసుకొని ఆయన ఈ లోకాలని గడగడలాడిస్తున్నాడు.
అంటే ఇంక ఆమెలో ఎంత ఉంటుంది. అందుకే ఆమె బాలా త్రిపుర సుందరి అని పేరు. ఆమె సమస్త అఖిలాండ కూడా బ్రహ్మాండంలో ఉండేటు అందమంతా కుప్పపోస్తే ఆ తల్లి అవుతుంది. సారథి అడిగాడు, ఏం సార్ ఎట్టుంది సార్ అలంకారం అన్నారు. అలంకారానికే అలంకారం చేసావు కదయ్యా, అమ్మను లేచి వచ్చేటట్టు కూర్చోబెట్టేసావే అన్నాను. ఆమె మహా త్రిపుర సుందరి ఆమె. కాబట్టి ఆయన ఏమనంటే మా ఆమె కనిపించింది. కనిపించేటప్పుడు నారద మహర్షి వెంటనే ఉండబట్టలేక, అమ్మాయి ఎవరు నువ్వు, ఏంటి నీ పేరు అన్నాడు. ఏమిటండి ఏమిటండి ఆమె బయట కప్పుకుంటూ మాట్లాడింది. మెల్లగా ఎవరు మీ ఇంటి దగ్గరికి వస్తా అన్నాడు. వెంటబడ్డాడు, పోయినాడు. పోయేటప్పటికి ఆమె ఎవరో ఒక బోయే వాళ్ళ అడవుల్లో ఉండేట్టు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అక్కడికి వెళ్ళాడు, ఏదో చేశాడు. వీళ్ళంతా ఏ ఎవడైనా అని రెండు తిట్టారు, తన్నారు, ఏం చేసినా అక్కడే పడినాడు. రెండు మూడు రోజులు ఇంటి పడేటప్పటికి ఏమో చాలా ప్రేమిస్తున్నాడు సరే అని చెప్పి అంటగట్టారు. పెళ్ళి కూడా చేసుకున్నాడు. బ్రహ్మాండంగా పిల్లలు పుట్టారు పది మంది, ఐదు ఆరు వందలు ఒక చిన్న చిట్టోడు పుట్టారు లాస్ట్లో. అందుకంటే చిట్టోడు మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది ఎవరికైనా, లాస్ట్లో పుట్టిన వాడికి కొంచెం ప్రేమ ఉంటుందిగా. వానికి విపరీతమైన జ్వరం వచ్చేసింది. వాడు అల్లల్లాడిపోతున్నాడు. అయ్యయ్యో అన్నాడు. నీళ్లు ఇచ్చారు, ఆకులు పూశారు, మందు పూశారు, ఏమేమి చెప్పారు, ఇసురుతున్నారు, ఏం చేసినా వాడు వణికిపోతున్నాడు. అబ్బా ఇట్లుంది ఏం చేద్దామండి అని అనుకుంటూ వాళ్ళంతా ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ ఉంటే ఎవరో ఒక ఆయన వచ్చినాడు. ఏ ఈ అమ్మాయి ఆ నది దగ్గర తీసుకొని పోండమ్మా, కొంచెం ఆ నీళ్ళతో కొంచెం కాళ్ళు కడిగించండి, నేను మంత్రం వేసిస్తా ఏదో అంటున్నాడట. అంతా వెళ్ళాడు. పోతేనే ఏమయ్యా నువ్వు వాళ్ళ నాయనేనా? అవునండి అన్నాడు. పోయి ఒక నిమిషం నీళ్ళలో మునిగి రాపో, వస్తే నీకు చేస్తూ ఈ విభూతి అయితే ఇస్తుంది, పెడుదు అబ్బాయికి బాగా అయిపోతుంది అన్నాడు. గబుక్కుని వెళ్ళాడు ఆయన. నారద మహర్షి పోయి టక్కని ఇట్లా మునిగి లేచేటప్పటికి మామూలుగా వీణ ఉంది, అన్నీ ఉన్నాయి, కృష్ణుడు ఉన్నాడు పక్కన. అక్కడ ఆ అమ్మాయి ఏమో అట్లే ఉంది, ఆ పిల్లలు ఉన్నారు, ఆ చిట్టి పిల్లవాడు ఉన్నాడు, వాళ్ళు ఏడుస్తున్నారు. ఎక్కడ పోయో స్నానానికి పోయినాడు ఇంకా రాలేదు నా మొగుడు ఆమె అంటూనే ఉంది. అన్నీ జరుగుతూనే ఉన్నాయి. కృష్ణుడు ఒక నిమిషం ఇట్లా ముంచి తీసే లోపల అంత తతంగం జరిగిపోయింది. మాయ అంటే అర్థమైందని, వా అమ్మ పరమాత్మ నీ మాయను నా మీద ప్రయోగించవద్దు తప్ప, ఇంత సృష్టి జగత్తంతా ఇట్లా చేస్తున్నాను. అది మహామాయా స్వరూపిణి. మనకెక్కడుంది చెప్పండి మాయ, అది కూడా చెప్పేసి ముగించేస్తా. మన శరీరంలో మూడు రకాల స్థాయిలో అమ్మవారు ఉంటుందట. త్రిభిర్గుణమయైర్భావై ఏభిః సర్వమిదం జగత్ మోహితం నాభిజానాతి మామవ్యయం అనీశ్వరం అంటుంది భగవద్గీత. అంటే మూడు గుణములు ఉందే దైవీ హ్యేషా గుణమయీ. ఈ తల్లి దైవీ దేవతా సంబంధమైనటువంటిది, గుణమయి మూడు గుణములతో ఉంటుందాం, మూడు కలర్స్ ఉంటాయి ఆమెలో. మమ మాయా దురత్యయ, ఆ మాయను దాటడానికి ఎవ్వరి వల్ల, బ్రహ్మదేవునితో కూడా కాదు, మనతో కాదండి, బ్రహ్మదేవునితో కూడా కాదు. అయితే ఆ మాయను దాటుకుని నన్ను దాటుతూనే నేను ఉంటా, నన్ను పట్టుకోవచ్చు. ఎట్లా దాటాలండి అంటే మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే, నన్ను ఎవడు పట్టుకుంటాడో వానికి నేను ఈ మాయను దాటిచ్చేస్తా అన్నాడు.
అమ్మా ఇది రహస్యం. ఆ మూడు గుణములు ఏమిటండి అంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మనలో ఉంటాయి. మనకు జ్ఞానం కలిగి విషయం ఏదన్నా అర్థమవుతుండి కొంచెం బుర్ర ఆలోచన చేయగలిగి ఉండి మంచి ఆలోచనలు మంచి స్థాయి వచ్చినప్పుడు సత్వగుణం అంటారు. కోపం వచ్చినప్పుడు, కామం వచ్చినప్పుడు, లోభము, అసూయలు, ఇలాంటి అన్ని గుణాలు వచ్చిన నేను చేశాను, నేను అహంకారంతో నేను నాది ఇదంతా అని భావన వచ్చినప్పుడు రజోగుణం పనిచేస్తుంది అని అర్థం. నిద్ర రావడము, మరుపు రావడము, సోమరితనం కలగడము, అజ్ఞానం కావడము, ఏమి ఆచార వ్యవహారాలు ఏటి పట్ల శ్రద్ధ లేకపోవడము, అశ్రద్ధ, ఇవన్నీ తమో గుణం వల్ల వస్తాయి. మన శరీరంలో మూడు పనిచేస్తూనే ఉంటాయి. సత్వగుణం ఎక్కువైనటువంటి వాళ్లకు అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. రజోగుణమైనటువంటి వాళ్ళని సంసారంలో పడవేస్తూ ఉంటుంది. తమోగుణం ఉండేటువంటి వాళ్ళని రాక్షసులు అంటారు, వాడిని అణగదొక్కుతూ ఉంటుంది. ఆమెకు పక్షపాతం లేదు, వీడు రాక్షసుని చంపాలని దేవతలను రక్షించాలని ఇలాంటివి ఆమెకు పక్షపాతం ఏం లేదు. కానీ దాంట్లో ఆ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ మూడు గుణములలో మన యందుండి మనల్ని బంధిస్తూ నిబధ్నంతి మహాబాహో దేహే దేహినమవ్యయం అంటాడు భగవద్గీతలో. నిబధ్నంతి కట్టేస్తున్నాయి ఇవి, ఆ గుణములను దాటాలి అన్నాడు. దానికి ఏం చేయాలండి? దానికి మళ్ళీ గుణత్రయ విభాగ యోగము, శ్రద్ధాత్రయ విభాగ యోగం అని భగవద్గీతలో ఇంకోటి చెప్పారు. భగవద్గీతలో చెప్పనటువంటి విషయమే లేదు. నాలుగు వేదములు, నూట ఎనిమిది ఉపనిషత్తులు, పద్దెనిమిది పురాణాలు, పద్దెనిమిది ఉపపురాణాలు, సర్వశాస్త్రం, మంత్ర తంత్ర యంత్రం అన్నింటినీ పిండి సారం తీసి ఒక చిన్న ట్యాబ్లెట్గా తయారు చేస్తే ఏమిటయ్యా అంటే అదే భగవద్గీత. అది భగవద్గీత యొక్క స్వరూపం. భగవద్గీతే మనకు ప్రమా ప్రమాణ గ్రంథం, అంతకు మించింది లేదు. వేదాలు అర్థం కావు, శాస్త్రాలు అర్థం కావు, అవన్నీ గహనారణ్యాల్లాగా ఉంటాయి. అరటిపండు వలిచి చేతిలో ముక్క కోసి చక్కెరద్ది మన నోట్లో అందించినట్టు అందించాడు మహానుభావుడు. అటువంటి దాన్ని తెలుసుకోవాలి. ఈ మార్గంలోకి రావటానికి మనకు ఒక చక్కటి అవకాశం వచ్చే ఏర్పాటు అమ్మవారి అనుగ్రహంతో కలిగింది. ఈరోజు మనం మాట్లాడుకున్న మాటల్లో ఉన్నటువంటి విషయాల్లో సారాంశాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఇవి మళ్ళీ రేపనాటి కూడా పనికొస్తాయి. ఏమండి, అన్నం మిగిలింది పారేయాల్సిందే, సాంబార్ మిగిలింది పారేయాల్సిందే, కానీ ఓళిగలు మిగిలితే ఎట్లా పారేస్తామమ్మా? సద్దోళిగలు బాగా రేపటికి మనం కొంచెం నెయ్యి వేసుకుంటే పాలు వేసుకుంటే దట్టంగా ఉంటుంది, ఈరోజు కంటే టేస్ట్ వస్తుంది. కాబట్టి అవి పారేయకూడదు. కాబట్టి ఇలాంటివి అట్లే పెట్టుకోవాలి, పెట్టుకోండి, పనికొస్తుంది. అమ్మ అనుగ్రహంతో అందరూ మనస్ఫూర్తిగా చేతులు జోడించి, ఇగో ఈ ఐదు వ్రేళ్ళు ఉన్నాయి కదమ్మా, పంచభూతాలకు పంచ తన్మాత్రలు. తన్మాత్ర అంటే ఏమి అది చెప్పాను, రేపు అడగండి చెప్తా అన్నాగా. పంచభూత పంచ తన్మాత్రలు ప్రతీక. అందుకే వాటిని కలిపితే ఇక్కడ కానీ ఇక్కడ కానీ పెట్టుకున్నప్పుడు మనస్సు ఎక్కువగా ఇక్కడ కానీ ఇక్కడ కానీ తిరుగుతూ ఉంటుంది. బాగా ఆలోచిస్తే ఇక్కడికి వస్తుంది, లేకపోతే దాని ప్లేస్ ఇదే హృదయం.
ఏమండి, మనో మే హృదయం మయి అహం అమృతే అమృతం బ్రహ్మణి అని చెప్తూ ఉంటారు ఈ బ్రాహ్మలు. అక్కడ ఉంటుంది ఆమె. కాబట్టి ఇక్కడ పెట్టామనుకోండి, అంటే పది ఇంద్రియాలు, వాటి శక్తులు, పంచభూతాలు, సమస్త ప్రాణం అన్నింటినీ కలిపి ఇగో నీకు నమస్కరి, నీ శరణు కోరుతున్నాను, సర్వధర్మములను విడిచిపెట్టి నన్నొక్కడే శరణు కోరు, నేను నిన్ను రక్షిస్తానన్నాడు కదా. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని భగవద్గీత చివరి వాక్యం. అలాగే మనం అమ్మని శరణు కోరదాం. అమ్మ అనుగ్రహంతో సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. ఆ తల్లి మనకు బుద్ధినిచ్చుగాక. ఓం తత్సత్స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీ మాతృచరణారవిందార్పణమస్తు. స్వస్తి.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.